ఈ మధ్య కొండా సురేఖ గారి పైన అగ్రవర్ణాలు అందరూ కలిసి కుట్రలు చేసి ఆమె మంత్రివర్గంలో ఆమెని బర్తరఫ్ చేయాలని చెప్పి శతవిధాలుగా ప్రయత్నం చేసి షాడో సీఎంగా పేరు చెందిన వేం నరేందర్ రెడ్డి గారు, అలాగే మన అక్కడ నియోజకవర్గానికి చెందిన పరకాల నియోజకవర్గం, అలాగే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల కొంతమంది అగ్రవర్ణ నాయకులు కొండా సురేఖ పైన కొన్ని దుమారం లేపాలని చెప్పేసి ఆమెను ఎలాంటి పరిస్థితుల్లో మంత్రివర్గంలోకి వెళ్ళి బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఆమె వెనుక ఒక కుట్ర జరుగుతున్నది. అలాగే ఈ మధ్యన కొండ కొండ మురళి గారు ఏదైతే కాన్వాయ్ నడుస్తుందో ఆ కాన్వాయ్లో పోలీసు వాళ్ళు ఏ రకంగా దానికి మీరు పర్మిషన్స్ ఇస్తారని చెప్పేసి మెమోస్ చేయడం అవన్నీ కూడా చూస్తుంటే అతనికి బాగా ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితికి వీళ్ళంతా వచ్చినట్టు సొంత పార్టీ నాయకులే వాళ్ళు ఈ రకంగా చేయడం తగదని చెప్తున్నాం. ఖబర్దార్ కొడకలారా, వరంగల్ జిల్లా చరిత్ర రాయాలంటే కొండ మురళి గారి పేరు ఉండాల్సిందే. అక్కడ కొండ మురళి గారు లేనిది వరంగల్ చరిత్ర అనేది లిఖించలేము. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి మీ ఆలోచనలంతా కూడా మానుకోవాలి. కొండ సురేఖ గారిని కానీ కొండ మురళి గారిని కానీ ఏదైనా విషయంలో చేస్తే మా మున్నూరు కాపు జాతి మొత్తం కొండ మురళి గారికి సపోర్ట్గా ఉంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. రేపు ఏ అగ్రవర్ణ కుట్రలు చేసి ఆమెను కొండా సురేఖ గారిని మంత్రివర్గంలో తీస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఈ అగ్రవర్ణ కొడుకులకు బుద్ధి చెప్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఏవైతే జరుగుతున్నాయో అవి షాడో సీఎంగా ప్రచారం చేసుకున్నాయన కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మున్నూరు కాపులంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమించి కొండా మురళికి సపోర్ట్గా ఉంటామని చెప్పేసి పద్మశాలి బిడ్డలందరూ కూడా కొండా సురేఖ గారికి సపోర్ట్గా నిలవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మా జోలికి వస్తే ఖబర్దార్ కొడకల్లారా చూసుకోండి, రప్ప రప్పనే ఉంటుంది. మరి ఇంకోసారి మున్నూరు కాపుల జోలి కోసం మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. జై మున్నూరు కాపు.
జై జై మున్నూరు కాపు.